కన్య రాశి వారికి వ్యయంలో కుజ భగవానుడు, గ్రహాలు యోగించగలగాలి అన్నట్లయితే జ్యేష్ఠమాస బహుళ అమావాస్య అష్టమి తిథి ఎందున ఎలాంటి విధి విధానం పాటించడం వలన రుణ రోగ శత్రువులను తొలగించుకోవచ్చో, వాటి శాతం ఎలా తగ్గించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలో 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలో 4 పాదాలు, చిత్తా నక్షత్రంలో 1, 2 పాదాలు కలిపితే కన్యరాశి. రాశాధిపతి బుధ భగవానుడు. వీరికి విశేషంగా 6వ స్థానంలో రాహు ఉండడం వలన అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు, ఆధ్యాత్మికంగా ఉండండి, ఎవరినైనా ఏది అనొద్దు, బంధువులని, మిత్రులని, స్నేహితులని మీ ఎదుగుదలను ఓర్వలేక మిమ్మల్ని తప్పుడు యొక్క ఆలోచనలు ఇవ్వడం, మిమ్మల్ని ఆవేశానికి గురి చేయడం, మిమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు ఏనుగు లాంటి వారు. రహదారి వెంట వెళ్తూ ఉంటే అనేక మంది కుక్కలు మరుగుతూ ఉంటాయి. అది మీరు ప్రచారంగా భావించండి తప్ప మీరు ఇంకోలా భావించవద్దు. ఎందుకనగా ఓపిక, పట్టుదల, సహనం కన్యరాశి వారి సొంతం. లేకపోతే మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. సప్తమంలో శని భగవాన్ ఉండడం వలన ప్రేమికులు, భార్యాభర్తలు, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు, దూరవాయు జల ప్రయాణం చేసేటప్పుడు తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు. అష్టమంలో శుక్ర భగవాను ఉండడం వలన బంగారు ఆభరణాలు, షేర్లు, వస్త్రాలు, కార్లు క్రయ విక్రయాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. రాజ్యస్థానంలో ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, కన్యరాశాధిపతి బుధుడు కూడా రవితో కలిసి ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగాలు కలిసి రావడం, ఉద్యోగ ప్రయత్నంలో విజయం మీ సొంతం కాబోతుంది. అక్కడే దేవగురు బృహస్పతి కూడా ఉండడం వలన భగవంతుడి యొక్క ఆశీస్సులు, ఆపై మీ పట్టుదల, కృషి, అనంతమైన సంపద, అందరి యొక్క సహాయ సహకారాల చేత స్థిరచరాస్తులు మీ సొంతం కాబోతున్నాయి. అలాగా వ్యయంలో కుజుడు, వ్యయంలో కేతు భగవాన్ ఉండడం వలన తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు. శని మంగళవారాల పూట యంత్రాలతో, ఆయుధాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక వీలైనంత వరకు మంగళవారం పూట నల్లటి వస్త్రాలు వేసుకోవద్దు, నల్లటి వంకాయలు లాంటివి ఆహారాలు తినకుండా వీటికి దూరంగా ఉండగలిగినట్లయితే స్వయం వృత్తుల వాళ్ళు, సేవారంగాల వాళ్ళు, వ్యాపారస్తులు, అలాగనే ఆహార ఉత్పత్తులు, చర్మ సౌందర్య వ్యాపారం చేసే వారందరికీ కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి.